ఒక 2 స్ట్రైక్లు ఏం పడ్డాయి, మూడోది పడలేదు, అది వాళ్ళ ఇష్టం. Still I have too much of gratitude for Kaushal అన్న.
కానీ ఎప్పుడన్నా రివ్యూవర్స్కి అందరు డబ్బులు ఆఫర్ చేస్తారు, మీరు ఎవరి గురించి పాజిటివ్గా మాట్లాడారంటే వీళ్ళు డబ్బులు ఇచ్చి ఉంటారు, వాళ్ళ గురించి తిట్టారంటే వీళ్ళు డబ్బులు ఇచ్చి ఉంటారు అన్న మాటలన్నీ వినిపిస్తుంటాయి కదా, ఎప్పుడన్నా అలాంటి ఆఫర్స్ వచ్చినాయా? లే.
ఆఫర్స్ వచ్చాయి, నేను అసలు కేర్ చేయను బ్రో. ఎందుకంటే జెన్యూన్గా నీకు కూడా తెలుసు నా బిహేవియర్, నేను అసలు డబ్బులు లెక్కే చేయను. నేనే 10 మందికి ఇస్తుంటాను, నాకు ఒకడు ఇస్తానంటే ఇప్పుడు ఒకడికి ఇగో హట్ అవ్వదా బ్రో? ఒకడు 10 మందికి హెల్ప్ చేస్తే 10 మందికి డబ్బులు లెక్క చేయనోడు ఒకడు వచ్చి నాకు ఇస్తానని నాకు కాలదా, ఎవరికైనా కాలదే, ఈడే నాకు ఇచ్చిందని. నేను అట్లా చాలా ఒక ఇద్దరు ముగ్గురు చెప్పి నేనే నీకు ఇస్తానన్నది కూడా ఉంది. అంటే నాకు కాలద్ది ఈడ అంటే డబ్బులు ఇస్తే అంత చీప్గా కనపడుతున్నాం మనం అని. ఎందుకంటే ఎవరు డబ్బులు ఇస్తే మనం ఎన్ని రోజులను పొగుడుతాం బ్రో? అక్కడ విషయం లేకుండా పొగిడితే నీ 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 ఫ్యూచర్, నీ లైఫ్ ఇది ఛానల్ ఎత్తేసి పోతావా? మన ఐడ్రీమ్ ఛానల్లో ఒక డబ్బులు ఇస్తే మనం పొగుడుతూ కూర్చుంటే ఛానల్లో ఏముంటుంది ఇక? అట్లా ఉండదు కదా. ఏదైతే అనిపిస్తుందో అది చెప్తేనే నీ ఫ్యూచర్ ఉంటుంది. ఆడిచ్చే 20-30 వేలకి కంటెస్టెంట్కి ఎంత వస్తుంది బ్రో? పాపం వాళ్ళు ఎంత కెరీర్, ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్తున్నారంటే కెరీర్ సెట్ కాని వాళ్ళు వెళ్తారు మోస్ట్లీ. అలాంటి వాడు డబ్బులు ఇచ్చి ఎంత ఇచ్చి కొంటాడంతే ఒకటో ఎపిసోడ్లో పొగుడతాం, 100 ఎపిసోడ్లో పొగడగలుగుతామా? సో కరెక్ట్గా ఏ ఎపిసోడ్లో నెగిటివ్ చేస్తే వాడు అడగడా డబ్బులు తీసుకున్నావు ఏ నెగిటివ్ చేస్తామని, వాడికి ఏం సమాధానం చెప్పాలా? అది ఇంపాసిబుల్. ఎవరికి డబ్బులు ఇవ్వరు, ఏ రివ్యూలు డబ్బులు తీసుకుని రివ్యూ చేయరు. కానీ పర్సెప్షన్ వేరు ఉంటుంది. బిగ్ బాస్ షోనే 100 మంది 100 రకాలుగా కనపడుతుంది కాబట్టి ఆదిరెడ్డికి ఒక రకం కనపడుతుంది, this is ఫనీకి ఒక రకం కనపడుతుంది. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్ చెప్తారు, అంతకుమించి ఏమి లే. జనాలు ఏమో తిడతారు బ్రో, జనాలకు కూడా వేరే యాంగిల్ కనపడుతుంది కాబట్టి మనల్ని తిడతారు. తిట్టడం అంటే అది క్రిటిసైజ్ చేస్తారు, అది తప్పు ఏం లేదు. కానీ కొంతమంది పర్సనల్గా వెళ్ళి తిడతారు. నన్ను తిట్టడమే కాదు, కంటెస్టెంట్స్ కానీ పర్సనల్గా తిట్టే మూర్ఖులు ఇంక వాళ్ళు సైకోలు అంతే. మొన్న ఏదో కారు అద్దాలు బాగుంటారు చూడండి ప్రశాంత్ పేరు అని చెప్పి, అలాంటి సైకోలు ఎలాగైతే ఉంటారో వేరే వాళ్ళ ఫ్యామిలీస్ని తిట్టేటప్పుడు బ్రో, ఒక నేను అమ్మాయిని తిట్టేటప్పుడు ఆడికి వాళ్ళ అమ్మ గుర్తొస్తే ఎందుకు తిడతారు బ్రో? నేను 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 ఎవరిని తిట్టాను బ్రో. ఎందుకు తెలుసా? నాకు మా అమ్మ అన్న మా నాన్న అంటే ఇష్టం. ఎందుకు నేను వాడిని అమ్మ నా బూతు నేను తిట్టానంటే ఆ రిటర్న్ ఖచ్చితంగా మా అమ్మని తిడతాడు. మా అమ్మని ఎందుకు తిట్టించుకోవాలి బ్రో? నాకు ఆ ఫీలింగ్ ఉంటుంది, ఆ ఎదలకు ఉండదు. పర్సనల్గా నేను నా లైఫ్లో ఎవరిని ఏమన్నా బ్రో, ఆఫ్ స్క్రీన్ అన్ను ఆన్ స్క్రీన్ అన్ను వీడియోలు కూడా అన్ను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు బిగ్ బాస్ రివ్యూస్ అయితే.
కానీ కారద్దాల గురించి టాపిక్ తీస్తే ప్రశాంత్ ఇష్యూలో మేము ప్రశాంత్తో ఫైట్ చేసింది, ప్రశాంత్ మాతో ఫైట్ చేసినప్పుడు లాస్ట్లో మీరు ఒక వీడియో పెట్టి ఒక ఈ విషయం మీద క్లారిటీ అని చెప్పి ఒక వీడియో పెట్టారు. మాకు నిజంగా అర్థం కాల, ప్రశాంత్కి సపోర్ట్ చేశారా ఇటు మాకు సపోర్ట్ చేస్తున్నారా అనేది క్లారిటీ లేదు. ఒకసారి నాకు ఆ క్లారిటీ ఇచ్చేస్తే ఎవరికి సపోర్ట్, అక్కడ ఎవరి తప్పు ఎవరిది తప్పు కాదు, క్లారిటీ ఇచ్చేస్తే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది ఇంటర్వ్యూ చేసినందుకు.
ప్రశాంత్ నెగిటివ్ చేసింది మీరే, నువ్వే ప్రశాంత్ నెగిటివ్ చేసింది.
మేము ఎక్కడ చేసాం? మేము తన గేమ్ గురించి మాట్లాడితే తను నెగిటివ్ చేసినట్టు. గేమ్ గురించి మేము ఎక్కడ మాట్లాడలే, స్టోరీస్ పెట్టాం, గేమ్ గురించి ఎక్కడ మాట్లాడలే.
స్టోరీలు పెట్టారు కదా,
మేము చెప్పింది, మేము ఆ రోజు ఫీల్ అయిన విషయం చెప్పాం.
అది మాట్లాడలేదు
ప్రశాంత్ జెన్యున్గానే గేమ్ ఆడాడు, కానీ ఆ రోజు మేము ఫీల్ అయిన విషయం మాత్రమే పెట్టాం.
బ్రో. నేను ఒకటి చెప్తా, డైరెక్ట్ చెప్తాను. ఫీల్ అయ్యారు అన్నారు కదా, ఆ రోజు వీడియోలో కవర్ చేయలేదు. కానీ యాంకర్ శివ బ్రో ఉన్నారు కదా నాకు క్లోజ్, ఆయన బిగ్ బాస్ కంటెస్టెంట్ ఎంతమందికి ఇచ్చారు ఇంటర్వ్యూలో ఆయన?
ఎవరికి ఇవ్వలేదు.
మరి ప్రశాంత్ ఎందుకు ఇవ్వాలి?
శివ ఇవ్వకపోయినా అడిగిన వాళ్ళందరికీ ప్రాపర్గా ఆన్సర్ చెప్పాడు. ఇప్పుడు ఇవ్వదలుచుకోలేదు, అగ్రిమెంట్ ఉందని కొంతమంది చెప్పాడు, అబద్ధమైనా అవ్వచ్చు, అగ్రిమెంట్ ఉందండి నేను ఇవ్వలేను అని చెప్పొచ్చు, లేకపోతే ఇంకోటి ఏమైనా చెప్పొచ్చు, రేపు ఇస్తే ఎల్లుండి ఇస్తే నెక్స్ట్ వీక్ ఇస్తుంది అని చెప్పొచ్చు.
ఓకే, వే ఆఫ్ డీలింగ్ అంటారు.
అంతేగాని మా పొలానికి రా ఇలాంటి మాటలేం శివ మాటలు. ఒకవేళ మాట్లాడితే శివాది కూడా తప్పే.
ఓకే, నేను అదే చెప్తున్నా బ్రో, నేను అది చెప్పాను.
వే ఆఫ్ డీలింగ్.
నేను కూడా నా వీడియోలో, నేను ఇప్పుడు ఆ వీడియో క్లారిటీ ఇస్తాను. నేను ఆ వీడియోలో కూడా చెప్పింది ఏంటి, ప్రశాంత్ మీడియా వాళ్ళు ఏదైనా నిజంగా ఏదో ఒక బూత్ తిట్టారనగా ఆ తిట్టునుంటే తప్పే అని చెప్పా. కానీ దానికి ప్రూఫ్ లేదు. నాకు ప్రూఫ్ ఉన్నట్టే మాట్లాడేవాడిని. అదేవిధంగా ఇది కూడా చెప్పాను, నేను న్యూట్రల్గా చెప్పాను, మీకు అనిపించవచ్చు, ఉన్నది చెప్పా. నీతో ఉన్న పరిచయానికి శివాబ్రోతో ఉన్న పరిచయానికి వీళ్ళిద్దరు అంత ఓవర్ చేసి అంత చేసే మెంటాలిటీ కాదు. ఎందుకంటే నేను కూడా ఇంటర్వ్యూలో నేను ఏం చేయలేదు, ఈవెన్ యాంకర్ శివ కూడా అడిగాడు, నేను ఏం చేయలేదు. ఆయన మైండ్ సెట్ ముఖం మీద అట్లా అంటాడు కానీ మరీ గ్రడ్జ్ పెట్టుకుని ఒక ఇంటర్వ్యూ కోసం చేసే అంత చీప్ మెంటాలిటీ. ఎందుకంటే 2-3 సార్లు కలిశాను, నాకు తెలుసు. అదే చెప్పిన, ఉన్నది చెప్పినా కాబట్టి మీకు అనిపిలే. Dhanush waste candidate, Shiva waste candidate అంటే మీకు బాగా అనిపించేది రివ్యూ.
కానీ అది కాదు, కానీ నాకు ఆ వీడియో పర్టికులర్గా ఆ వీడియో చూసిన తర్వాత ఆదిరెడ్డి ఏమన్నా రివ్యూస్ కూడా న్యూట్రల్గా చెప్తాడా, అటు కర్ర విరగకూడదు పాము చావకూడదు అనే సామెతని ఏమన్నా బాగా పట్టుకుని ఉన్నాడా అని ఒక అనిపించింది. నిజమేనా?
అది నిజం కాదు బ్రో. ఏంటంటే ఎవరవుదన్నా కాదన్నా అంటే నేను ఏం ఓవర్గా చెప్పుకునేది ఏం లేదు. నేను అసలు ఎప్పుడు చెప్పుకోను. నేను ఎప్పుడైనా నా దగ్గర టాలెంట్ లేదని చెప్తాను, నాకంటే బాగా రివ్యూస్ చెప్పాలని చెప్తా. కానీ నా అదృష్టం కొద్దీ జనాలు అభిమానిస్తున్నారు కాబట్టి టాప్ రివ్యూ ఛానల్ ఎక్కువ వ్యూస్ వచ్చేది మందే. సో నా రివ్యూస్ని అందరూ చూస్తుంటారు కాబట్టి ఏది మిస్ చేసినా నన్ను వేసుకుంటారు, అది తెలుసు కాబట్టి నేను ఏది మిస్ చేయను. అది ఏది మిస్ చేయకుండా చెప్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే అన్ని యాంగిల్స్ కవర్ చేయడం వల్ల న్యూట్రల్ అనిపిస్తుంది. ప్లస్ కర్ర విరగదు పాము జావదన్న ఫీలింగ్ వస్తుంది. దానికి నేను ఏం చేయమంటారు, నేను అన్ని యాంగిల్స్ కవర్ చేస్తా, రెండు వైపులా మాట్లాడతా.
సో ఓవరాల్గా ఈ సీజన్ 7 రివ్యూస్ ఎలా అనిపించినాయి బ్రో? మొత్తం ఒక డ్రామా, మొత్తం బిగ్ బాస్ అయ్యేంత వరకు,
నాకు అయ్యేంతవరకు ఒక డ్రామా
అయిన తర్వాత ఇంకో డ్రామా.
అదే అడదాం అనుకున్నా బ్రో. ప్రాబ్లం నాకు రివ్యూస్ వచ్చారు బ్రో. సింపుల్గా ఈ 6 సంవత్సరాల రివ్యూస్, 6 సీజన్ రివ్యూస్కి నాకు వచ్చింది 3 లక్షల సబ్స్క్రైబర్లు అయితే ఈ సీజన్కి 3 లక్షల కంటే ఎక్కువ వచ్చారు సబ్స్క్రైబర్లు. ఈ 6 సీజన్స్ మొత్తం మీద వచ్చిన డబ్బులకి ఈ సీజన్ అంత డబ్బులు వచ్చినాయి. ఒక్క స్టేట్మెంట్స్ చెప్పిన అది చాలా హ్యాపీ నాకు దాని వరకు. అంతే స్ట్రగుల్ ఉంది, అంతే కష్టం ఉంది, అది అంత పక్కన పెడితే మీరు అడిగారు చూసారా డ్రామాని, సీజన్ మొత్తం మీద జరిగింది గుర్తుండదు ఎవరికి. ఈ డ్రామా లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. ఏదైతే ఆ drama in the sense Prashanth ఏదో చేసిన డ్రామా అని కాదు, ఆ సిచ్యువేషన్ డ్రామా అంటున్నా. ఆ పోలీసులది కానీ, ఆ కేసు కానీ, ఆ హంగామా కానీ, సోషల్ మీడియాలో హైప్ అయింది కానీ అది అందరికీ గుర్తుండిపోద్ది. ప్రశాంత్ వాళ్ళ ఫ్యామిలీకి జీవితాంతం అది గుర్తుంటుంది, చూసే ప్రేక్షకులకు గుర్తుంటుంది. కానీ ఏంటంటే దాన్ని అది ప్రశాంత్కి పాజిటివ్ బ్రో నా దృష్టిలో. ఎందుకంటే ఎవరికైనా కనీసం అనిపించేది ఏంది, ఏం మర్డర్ చేశారంటారు పాపం, తప్పే అది, తప్పు, పోలీసులు శిక్ష చేస్తారు అంతే. కానీ దాన్ని గుర్తుపెట్టుకుని ప్రశాంత్ని ఏదో ఇది చేసే అంత మిస్టేక్ కాదనేది నా ఫీలింగ్. ఇప్పుడు మీరు చెప్పండి, అయితే అది ఎందుకు ప్లస్ అనిపించిందంటే చూసిన ఎవరికైనా అనిపించుంటుంది బ్రో. ఎంత ప్రశాంత్ హేటర్కైనా ఎవడో సైకోలు తప్ప పాపం రా మరీ అరెస్ట్ చేసేసరికి అనిపిస్తుంది కదా పాపం, గెలిచేసి వచ్చాడు పాపం, పోవాలి పోవాలనుకుని గెలిచేసి వచ్చినప్పుడు ఆ ఆనందం లేకుండా పోయింది కదా పాపం అని పాపం ఎవరికైనా అనిపిస్తుంది, నీకైనా అనిపించుంటుంది, శివకైనా అనిపించుంటుంది,
ఈవెన్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ వీడియోస్ చూసినప్పుడు ఇంటి దగ్గర నుంచి లాక్కొచ్చిన మాకు అనిపించింది.
బయటకు పడుకొని ఉంటాడు వాళ్ళ ఎవరికైనా అనిపిస్తుంది అది అది అంతలా ఎవరికైనా.
అవును.
సో అది అతనికి మంచిదే, మంచి జరిగింది. అది ఆ డ్రామా ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా అతనికి మంచిదని నా ఫీలింగ్. నేను మాట్లాడినప్పుడు కానీ ప్రశాంత్ నేను మాట్లాడినప్పుడు నాకు అర్థమైందంటే ఇన్నోసెంట్ అబ్బా మనిషి, నిజంగా ఇన్నోసెన్స్ ఇన్ the sense మాట్లాడిన చేత కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరికి వొకాబులరీ అన్ని నుంచి వస్తుంది బ్రో, పెరిగిన నేచర్ని బట్టి వస్తుంది. ఎక్కడ పెరిగామో దాని తగ్గట్టు ఆ మాటలు ఆ ఇది వస్తుంది. ప్రశాంత్ పల్లెటూరు నుంచి వచ్చిన పర్సనాలిటీ, పెద్దగా మాటలు రావు, మాట్లాడడమే ఆ ఎక్స్ప్రెషన్ చేయలేడు, ఎక్స్ప్రెస్ చేయలేడు. అంతకుమించి మిగతా అంతా ఓకే మనిషి. నేను మాట్లాడినట్టు నాకు అర్థమైంది, ఒకసారి రెండుసార్లు మాట్లాడినా బాగానే ఉన్నాడు. ఒక్కొక్క సిచ్యువేషన్ బట్టి బ్రో మనిషి ఆ క్రౌడ్ని చూసి అది ఇది ఓవర్ ఎగ్జైట్ అయ్యి ఉంటాడు, అంతకుమించి ఏం లేదు.
అండ్ శివాజీ గారు రీసెంట్గా బయటకు వచ్చిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు, బిగ్ బాస్ తనకి ఇష్టమైన వాళ్ళని నేను గారెలు చేసినా కూడా నన్ను పట్టించుకోలేదు, ఒక పర్సన్ ఉన్నాడు, ఆ పర్సన్ లేపుతానే ఉన్నాడు సీజన్ అయ్యే వరకు, నువ్వు అది చేసావు ఇది చేసావు అది చేసావు, ఆ పర్సన్ అమర్, అందరికి క్లారిటీ. సో ఆ పర్టికులర్ ఇంటర్వ్యూ ఆ బిట్ మీద what is your opinion? నిజంగానే ఒక ఫేవరిజం ఉంటుందా బిగ్ బాస్లో కంటెస్టెంట్ మీద?
లేపడం ఫేవరిజం ఉంటుందా అంటే బిగ్ బాస్ స్క్రిప్టెడ్ కాదు బ్రో. ఈ పాయింట్కి డైరెక్ట్గా ఆన్సర్ వస్తుంది. బిగ్ బాస్ స్క్రిప్టెడ్ కాదు, కానీ ఒక షో పెట్టినప్పుడు ఇంటర్వ్యూ స్క్రిప్టెడ్ కాదు మంది, కానీ ఇంటర్వ్యూ ఇంట్రెస్టింగ్ ఉండడం కోసం మీరు ముందే ప్రిపేర్ చేసుకుంటారు క్వశ్చన్లు, దాన్ని స్క్రిప్టెడ్ అంటే ఎట్లా నాకేం చెప్పరు.
క్వశ్చన్స్. అవును.
అయినప్పటికీ కూడా దాన్ని ముందే చెప్పేశారు, ముందే రాసుకున్నారు అంటే ఇంటర్వ్యూ బాగా రావడం కోసం ప్రిపరేషన్ జరుగుతుంది చూసారా. దీన్ని ఎలాగైతే ఈ ప్రిపరేషన్ అంటారో ఆ షో బాగుండడం కోసం వాళ్ళు కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి. ఎలాంటివి? సో ఏ టైంలో ఏ టాస్క్లు పెట్టాలి, ఎవరి మధ్యలో ఏ గ్రూప్ని ఏ టీంలో వేసేయాలి, అవన్నీ ఆ ప్రిపరేషన్స్ ఉంటాయి. అవి స్క్రిప్టెడ్ అని ఫీల్ అవుతారు జనాలు. అవి స్క్రిప్టెడ్ కాదు, జస్ట్ జనాలకి ఇంట్రెస్టింగ్ ఉండడం కోసం ప్రిపరేషన్. ఆ టైంలో నాకు ధనుష్కి, ఆదిరెడ్డికి ధనుష్కి గొడవ రావాలి అనుకుంటే ఏ టాస్క్ పెడితే వస్తుందో అనేది ప్లాన్ చేస్తారు. అది వర్కౌట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, ఒక్కోసారి అవుతుంది, ఒక్కోసారి అవ్వదు. అలాగే అమర్ని లేపాలి అనుకున్న సిచ్యువేషన్స్ ఉంటాయి, శివాజీ గారిని లేపాలన్న సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆ టైంలో అమర్ ఫ్యాన్స్కి శివాజీ గారిని ఏందని ఎంత లేపుతున్నారు అని అనిపించి ఉంటుంది. అమర్ని లేపినప్పుడు శివాజీ గారి ఫ్యాన్స్, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా అలాగే అనిపిస్తుంది. చూసే పర్సెప్షన్ మనకు వేరు, కానీ వాళ్ళకి అందరూ ఒకటే. నేను ఇన్ని చెప్పినా అది నమ్మరు. నేను బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన, నన్ను కూడా బిగ్ బాస్ తొక్కి పెట్టి నారదీసి నాకు సార్ తిట్టించారు.
ఒక వీక్ అంతా.
నా కోపం ఉండాలిగా, వాళ్ళ పరిస్థితి నేను అర్థం చేసుకుంటా అంతే. ఎందుకంటే నేను నాకు అర్థమైపోయింది క్లారిటీ, బిగ్ బాస్ మీద క్లారిటీ వచ్చింది బ్రో, వాళ్ళు ఎందుకు ఏది చేస్తారనేది ఒక క్లారిటీ. కానీ జనాలకి అది అవసరం లేదు. వాళ్ళు జడ్జి చేసేది కరెక్టే, వాళ్ళకి అనిపించిన పాయింట్ ఆఫ్ వ్యూ మనకు అక్కడే షోలో చూస్తే అట్టే అనిపిస్తుంది, దీనికి అంత పొగడాలా, దీనికి అంత తిట్టాలా, శివాజీ గారిని, అమర్ని 5 వారాలు తిట్టాలా అంటే ఏ యాంగిల్ వాళ్ళు అనుకుంటానే ఉంటారు. కానీ వాళ్ళ యాంగిల్ వేరేగా ఉంటుంది. వాంటెడ్గా చేయరు. వాళ్ళు వాంటెడ్గా చేశారంటే అమర్ లేపాలి లేపాలని చూసారంటే సింపుల్ లాజిక్ బ్రో, చిన్న పాయింట్. ప్రశాంత్ని మెడపట్టుకుని చూశాడు, అవునా? ఆ సీన్ కట్ చేస్తే అయిపోలే.
అది ఎన్ని సెకండ్లు? 5 సెకండ్లు బిట్టు తోసేది. 5 సెకండ్లు బిట్టు తోసేస్తే అది ఎడిటింగ్లో లేపేస్తుంటే అయిపోయేది కదా,
అవును.
లేపలేదే. సో వాళ్ళు కావాలంటే ప్రతి చోట పాజిటివ్ చేయొచ్చు ఏ పర్సన్ అయినా, ప్రతి చోట నెగిటివ్ చేయొచ్చు ఏ పర్సన్ అయినా, కొంచెం ఎడిటింగ్ స్కిల్స్ని చూపించి. అట్లా ఏం చేయరు బ్రో. ఇంట్రెస్టింగ్ ఉండడం కోసం ఒక్కోసారి ఆ డ్యూరేషన్ సెట్ చేయడం కోసం అట్ట ఇట్ట అవుతుంది తప్ప వాంటెడ్గా చేయరు. ఎవడు గెలిస్తే వాళ్ళకి ఏం పోయేదేం లే, మనకు అలా అనిపిస్తుంది. అనిపించినప్పుడు మనం కూడా చేయొచ్చు. నేను కూడా అన్నా చాలాసార్లు వీళ్ళ ఫేవర్ వాళ్ళ ఫేవర్ అని అది అంటా ఉంటారు, కానీ వాళ్ళు చేయరు నాకు తెలిసినంత వరకు.
కానీ బయటకు వచ్చాక ఏ ఒక్క కంటెస్టెంట్కి కౌశల్ లాంటి అంత పెద్ద స్టార్ హీరోకి వచ్చినంత క్రేజ్ వచ్చింది ఆ టైంలో. ఈరోజు కౌశల్ ఎక్కడ కనిపించట్లేదు. ఈరోజు సినిమా రిలీజ్ అవుతుంటే ఎంతమంది చూస్తారో తెలియదు, థియేటర్స్ రావట్లేదు, అలాంటి సిచ్యువేషన్కి వచ్చేస్తున్నారు అందరూ. ఈ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక ఫేమ్ ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు కంటెస్టెంట్స్?
నాకు అనిపించింది జెన్యున్గా చెప్పమంట బ్రో, చెబితే కొంచెం ఓవర్ అనుకుంటారేమో. అందరూ చేస్తున్నది, అందరు కాదు, 90% బిగ్ బాస్ కంటెస్టెంట్స్ బయటకు వచ్చిన తర్వాత చేస్తుంది. వాళ్ళని వాళ్ళు ఓవర్ థింక్ చేసుకుంటున్నారు. And over think in the sense వాళ్ళని ఓవర్ పొజిషన్లో చూసుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళు. నేను ఇంక ఇది కాదు వేరే అనే ఫీలింగ్లోకి వస్తున్నా. అంటే ఎగ్జాంపుల్, సీరియల్ వెళ్ళేటప్పుడు సీరియల్ యాక్టర్ రాగానే సినిమా యాక్టర్ అవ్వాలనుకుంటారు. సీరియల్ ఓన్లీ సినిమాలు చేద్దాం ఆ యాంగిల్ థింక్ చేస్తున్నారు ఎక్కువ మంది. దానివల్ల సీరియల్కి దూరం అయిపోతారు. సినిమాలు ఒకటే వస్తాయి, ఇంకా తర్వాత ఆగిపోతాయి. సీరియల్కి రావాలంటే నామోషి తక్కువ, నామోషి ఉంటుంది. ఒకవేళ సీరియల్కి వచ్చినా కూడా కొంచెం ఓవర్ పాపులారిటీ ఏంది, ఇప్పుడు సీరియల్లో చూస్తే ఎట్లా ఉంటుందో కొంచెం దానికి సరిపోడేమో అనే ఫీలింగ్ వస్తుంది వీళ్ళకి. ప్లస్ రెమ్యూనరేషన్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు, ఎందుకంటే సినిమాలు చేసి వచ్చిన వాళ్ళు మళ్ళీ సీరియల్ చేయలేరు. అలా నువ్వు చేసింది, నువ్వు ఏదైతే అంతకుముందు చేస్తున్నావో అది చేస్తే నీకు ఓవర్. ఇప్పుడు అమెరికాలో చేస్తే జాబ్ ఎలా ఉంటుంది, ఇండియాలో చేస్తే జాబ్ ఎలా ఉంటుంది? అమెరికాలో 10 లక్షలు వచ్చినా ఒకటే, ఇండియాలో 2 లక్షలు వచ్చినా ఒకటే, లక్ష వచ్చినా ఒకటే. సో ఇక్కడే ఉంటుంది కదా. ఇప్పుడు ఊళ్ళో వాళ్ళు పొగుడుతుంటారు, రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది. అదే సీరియల్లో యాక్టింగ్ చేసేవాడు వెళ్ళేసి వచ్చి మళ్ళీ సీరియల్ చేస్తే బీభత్సమైన రెస్పెక్ట్ ఉంటుంది. తోపు. ఇప్పుడు మానస్ ఏమైంది, టాప్. మానస్ ఇప్పుడు భయంకర టాప్ కదా ఇప్పుడు బ్రహ్మముడితో. సో అలా వస్తుంది. కానీ వేరే రకంగా థింక్ చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నా కెరీర్ బాగుందా లేదా, బిగ్ బాస్ ముందు బిగ్ బాస్ తర్వాత సంపాదిస్తాను, సబ్స్క్రైబర్లు వచ్చారు, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కానీ ఎంత బాగుంది.
ఇంకెక్కువ సంపాదిస్తున్నారు కదా
ఎందుకుంది? నేను వచ్చిన తర్వాత ఏం చేసినా బిగ్ బాస్ రివ్యూస్, అంతకుముందు ఏం చేసినా బిగ్ బాస్ రివ్యూస్.
రివ్యూస్.
భయపడి రివ్యూస్ చేస్తే తిడతారనో, రివ్యూస్ చేస్తే ఏమంటారో అనేది ఏం లేదు. నా కెరీర్ మళ్ళీ అదే చేశా కాబట్టి సక్సెస్ అయినా. సో నాకు అనిపించింది వాళ్ళని వాళ్ళు ఓవర్గా థింక్ చేసుకుని చాలామంది ఇది కాదు ఇంకొకటి చేద్దాం అనేసి వెళ్ళిపోయి అది ఏది కాకుండా అవుతున్నారని నాకు అనిపిస్తుంది బ్రో. నిజంగా
కానీ సీజన్ 7 బజ్ ఎందుకు చేయనన్నారు మీ దాకా వచ్చినప్పుడు?
నా దాకా డైరెక్ట్గా రాలేదు, ఇండైరెక్ట్గా వచ్చింది. ఇండైరెక్ట్గా అంటే నేను ఒప్పుకోననే ఫీలింగ్ వాళ్ళకి ఉండింది. ఎందుకంటే నేను రెస్పెక్ట్తోనే చెప్తాను, నాకు హ్యూజ్ రెస్పెక్ట్ వాళ్ళు టీం మీద, నేను భయంకరం రెస్పెక్ట్తో మాట్లాడతా వాళ్ళతో అందరితో. ఎందుకంటే అక్కడ నాది తెలిసిందే బ్రో, లాస్ట్ టైం రివ్యూస్ చేయాలి, మళ్ళీ ఈ సంవత్సరం రివ్యూస్ వాళ్ళు రివ్యూస్ చేయొద్దంటారు.
బిగ్ బాస్ బజ్ చేస్తే రివ్యూస్ చేయకూడదు. సో 2 సంవత్సరాలు రివ్యూస్ చేయకపోతే మీకు తెలుసు యూట్యూబర్గా ఎత్తిపోద్ది ఛానల్ మొత్తం, ఇంకా ఎంత చేసినా వ్యూస్ రావు. అలాంటప్పుడు అదొకటి. ఇంకొక రీజన్ ఏంటంటే 2 సంవత్సరాలు రివ్యూస్ చేయకపోవడం వల్ల మనకు రివ్యూస్ అంటే ఇష్టం. నేను ఇందాక చెప్పిన, వచ్చిన తర్వాత నువ్వు ఏదైతే చేయాలనుకుంటే అదే చేస్తే సక్సెస్ అవుతావు. నువ్వు ఈ స్థాయి పెరగాలనేసి చూసావు అనుకో, బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి చాలా మందికి అవ్వదు, కొంతమందికి అవుద్ది, చాలా మందికి అవ్వదు. అది కూడా థింక్ చేసుకుని ఏది చేస్తానో అదే చేస్తే లైఫ్ బాగుంటుంది అనేసి అదే చేసుకున్నాం. నేను ఎక్కువ చేయట్లే, దానికి రీజన్ కూడా ఉంది బ్రో, నేను చెప్పేస్తాను అనిపించింది. దానికి రీజన్ ఏంటంటే నేను ఏందా చెప్పినట్టుగా హ్యూజ్ ప్రాబ్లమ్స్ చూసి వచ్చాను. నేను చూడని ప్రాబ్లమ్స్ కాదు, ఫ్యామిలీ స్ట్రగుల్ అయ్యేది కళ్ళ ముందు నేను చూసా. మొత్తం మా అక్క పెళ్ళి కావాలంటే 1.5 లక్ష కోసం చెట్టు గారికి ఒక ఇల్లు అమ్మేసాం మేము. నేషనల్ హైవేలో ఉన్న ఇల్లు అమ్మేసాం 1,75,000కి. పెళ్ళి అవ్వాలంటే ఇల్లు అమ్మాలా, నేను చదవాలంటే ఒక ఎకరం అమ్మాలా, బ్యానీ అమ్మాలా. అలాంటి సిచ్యువేషన్ చూసా. ఏది కావాలని ఒకటి అమ్మితే వచ్చింది నాకు. అట్లాంటి సిచ్యువేషన్ చూసి వచ్చిన ఒక పీక్ ప్రాబ్లమ్స్ చూసి వచ్చిన పర్సన్, ఫ్యామిలీ బాధ్యతలన్నీ భుజాన్ని వేసుకున్న పర్సన్ ఏం చేస్తాడు బ్రో? వచ్చిన తర్వాత కెరీర్ మీద చాలా ఫోకస్గా ఉంటుంది. ఎందుకంటే నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి ఫ్యామిలీని స్ట్రగుల్లో తోయాలని నాకు అసలు లేదు. కాబట్టి ఎక్స్ట్రా లేకుండా మళ్ళీ రివ్యూస్ చేసుకుందాం. బజ్కి వస్తే మళ్ళీ రివ్యూస్ పోతే నిన్ను దేకపోతే బజ్లో వాళ్ళు అడిగిన క్వశ్చన్లు అడుగుతావు, నువ్వు నెగిటివ్ అయితే నీ పర్సెప్షన్ ఉంటే నీ టాలెంట్ మీద నువ్వు ఉంటే అది వేరే ఉండొచ్చు. వేరే వాళ్ళ క్వశ్చన్స్ నువ్వు అడిగితే దానికి నువ్వు జస్టిఫికేషన్ ఇవ్వలేకపోతే నువ్వు నెగిటివ్ వేస్తే నీ కెరీర్ స్పాయిల్ అయితే నీ ఫ్యామిలీ నువ్వు చూస్తాడు. నేను నా ఫ్యామిలీ విషయంలో మాత్రం ఎక్కడ వెనక్కి అడిగాను బ్రో. నేను అనుకుంటే ఆ ఫ్యామిలీని మళ్ళీ ఆ స్థాయికి వెళ్ళకూడదు, నేను మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు, అలాగే కెరీర్ ప్లాన్ చేసుకుంటున్నాం. అది కూడా ఒక రీజన్.